హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ముందుగా శ్రీ నృసింహ సరస్వతి స్వామి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ దత్తాత్రేయ గురుబంధువులకి ఈరోజు మనం వాసుదేవానంద సరస్వతి శ్రీగురుడు ఏ ఏ సందర్భాల్లో దర్శనమిచ్చారో ఒకసారి స్మరించుకుందాము. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు చిన్నప్పుడు ఋగ్వేద సంహిత నేర్చుకున్నారన్నమాట. వారు దానిలో 3 అధ్యాయాలు రోజు చదువుకుంటూ ఉండే ఒక సమయంలో ఒక సన్యాసి అక్కడికి వచ్చి వారి స్పష్టమైనటువంటి ఉచ్చారణకి ఎంతో ఆనందపడ్డారనమాట. పడి శాస్త్రి గారితో అన్నారు, నీకు వేదాధ్యయనం బాగా చదువుతున్నావు, నువ్వు చాలా స్పష్టంగా దాని రహస్యము పట్టుకున్నావా, బోధపడిందా అంటూ అన్నారనమాట. అని నేను నీకు కానీ నువ్వు నాకు కానీ సమయం ఇచ్చినట్లయితే వాటి యొక్క ధర్మ సూక్ష్మాలు వాటి యొక్క రహస్యాలు తెలియచేస్తాను అంటూ ప్రేమగా అడిగారనమాట. దాంతో వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఏం చేశారంటే చాలా వినమ్రంగా, నాకు వేదరహస్యం బోధపడలేదు, నేనేదో చదువుతున్నాను, మీరు కానీ పూర్తిగా నాకు వివరణ ఇచ్చినట్లయితే నాకు చాలా సంతోషము, ఆనందంగా స్వీకరిస్తాను స్వామి అన్నారు. అప్పుడు ఆ సన్యాసి వాసుదేవానంద సరస్వతి స్వామి గారి దగ్గర కూర్చొని సంహితలోని అధ్యాయాలన్నీ చక్కగా వివరంగా బోధించారనమాట. దానివల్ల వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి ఆ తర్వాత వారి జీవితంలో ఏది చదివినా చక్కగా అర్థం చేసుకోగల సామర్థ్యం వచ్చింది. అంటే ఒక దత్తాత్రేయ స్వామి స్వయంగా వచ్చి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి సన్యాస రూపంలో వేదరహస్యాలు చెప్పారనమాట. ఈ విధంగా భక్తులు శ్రద్ధగా నిష్టగా కర్మలు చేస్తూ ఉంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో కనపడి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు అంటూ వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తర్వాత తరచూ అంటూ ఉండేవారనమాట. అలా ఒకసారి శ్రీ దత్తాత్రేయ స్వామి ప్రభు ఆజ్ఞపై నృసింహవాడిలో కొన్ని రోజులు నివసించారు. నృసింహవాడిలో శయనహారతి అవ్వగానే మందిరంలో కానీ నదిలో కానీ ప్రవేశం నిషిద్ధం అన్నమాట. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఒకసారి మాణగావ్ నుంచి వచ్చి రాత్రి పూటంతో కృష్ణానదిలో కాళ్ళు చేతులు కడుక్కొని మందిరానికి వస్తూ ఉంటే దక్షిణ ద్వారం వైపు ప్రదక్షిణ చేసుకొని తన విడిదికి వెళ్ళాలని అనుకున్నారు. అప్పుడు ఒక తేజోవంతమైనటువంటి సన్యాసి కనపడి, శయనహారతి తర్వాత మందిరంలోకి వెళ్ళకూడదు, నదిలో కాళ్ళు కడుక్కోకూడదు, ఈ క్షేత్ర నియమం మీకు తెలియదా అంటూ వారిని చూశారనమాట. స్వామివారు వారికి వినయంగా, స్వామి నేను మొదటిసారి వచ్చాను, అందువలన ఈ క్షేత్ర నియమం నాకు సరిగా తెలియదు, నన్ను క్షమించండి అంటూనే ఆ విన్న సన్యాసి అదృశ్యమైపోయారు. ఆ విషయం వీరు గోవిందస్వామి గారు అంటే వారు స్వయంగా దత్త భగవాన్ శ్రీ నృసింహ సరస్వతి స్వామి గారు, ఎంత గొప్ప పుణ్యం చేసుకున్నారు మీరు, శ్రీ నృసింహ సరస్వతి స్వామి గారే స్వయంగా వచ్చి మీకు క్షేత్ర దర్శనం నియమాలు తెలియచేశారు అంటూ చెప్పగా స్వామివారు ఎంతో ఆనందపడ్డారనమాట. ఒకసారి గోవిందస్వామి స్వామివారితో దత్తాత్రేయ పాదుకలు ఇక్కడ నిత్యం పూజ చేయండి అంటూ ఉంటే వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నాకు దత్త ఆజ్ఞ అయితే అలానే చేస్తాను అన్నారు. అలాగే దత్తాత్రేయ స్వామి స్వయంగా దర్శనమిచ్చి పాదుకా పూజ చేయాలని ఆదేశించడంతో వాసుదేవానంద సరస్వతి స్వామి గారు నృసింహవాడిలోని పాదుకలను పూజించటం మొదలుపెట్టారనమాట. అలాగే నృసింహవాడిలో ఉండగా వాసుదేవానంద సరస్వతి స్వామి గారు గోవిందస్వామి వారితో వారిని గురువుగా స్వీకరించి సాన్నిధ్యం ఏర్పడంతో నాకు ఏదైనా మంత్రోపదేశం చేయండి అంటూ గోవిందస్వామిని అడగగా, గోవిందస్వామి నాకు మంత్రోపదేశం చేసే అధికారం లేదు, అధికారం తప్పకుండా నీకు ఒకరొచ్చి నీకు తప్పక మంత్రోపదేశం చేస్తారు అన్నారు. అలా రెండవ రోజు ప్రాతకాలంలో దత్త భగవానుడు దర్శనమిచ్చి షడ్భుజమూర్తి రూపంలో దర్శనమిచ్చి తల మీద జటలు, శరీరం మీద పచ్చని పచ్చ పీతాంబరము, చెవులకు కుండలాలు శోభాయమానంగా వెలిగిపోతూ దేదీప్యమానంగా వెలుగుతూ కంఠంలో వైజయంతిమాల, సుగంధ పరిమళమైనటువంటి భస్మంలో మెరుస్తూ ఉండగా దర్శనమిచ్చి వారికి, భక్త, ఇవాళ రాత్రి నీకు ప్రదక్షిణ సమయంలో దర్శనమిచ్చాను కదా, మళ్ళీ నీకు ఇప్పుడు మంత్రోపదేశం చేయడానికి వచ్చాను అంటూ శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారే స్వయంగా వీరికి మంత్రోపదేశం చేశారనమాట. అలా మంత్రోపదేశం తీసుకున్న తర్వాత వీరు ప్రాతకాలంలో స్నానం చేసి సంధ్యావందనం చేసి గోవిందస్వామి దగ్గరికి వెళ్ళంగానే వారు ఒక పుస్తకాన్ని ఇచ్చి, నీకు మంత్రోపదేశం జరిగింది కదా, ఆ మంత్రోపదేశం ఎలా చేయాలో ఈ పుస్తక రూపంలో ఉంది అంటూ గోవిందస్వామి ఏమీ చెప్పకపోయినా గోవిందస్వామి స్వయంగా నీకు దత్తాత్రేయ స్వామి మంత్రదీక్ష ఇచ్చారు, ఆ మంత్ర విధానం చేసేటువంటి పూజ ఈ పుస్తకమే తీసుకో అంటూ తెలియడము చాలా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. అలాగే వారికి ధర్మపత్ని మరణించిన తర్వాత 14వ రోజు వాసుదేవానంద సరస్వతి స్వామి గారు సన్యాసం స్వీకరించారు. దేహశుద్ధి ప్రాయశ్చిత్తం పూర్తయిన తర్వాత అక్కడ ఉండేటువంటి బ్రాహ్మలు మీకు పేష్వాశ్చరము చేయటానికి ఎవరైనా బ్రాహ్మణ సన్యాసి అయితే బాగుండు, మంచిది అంటూ తెలియజేయటంతో దత్తాత్రేయ స్వామి దయాళువు అంతటా వ్యాపించి ఉన్నారు, వారి ఇష్ట ప్రకారమే అంతా జరుగుతుందంటూ దత్తాత్రేయ స్వామిని స్మరించటంతో అక్కడ ఒక ఎత్తి కనపడి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారి చేత సన్యాస విధి పూర్తి చేయించి ఆ తర్వాత వారు ఇవాల్టి నుంచి మధుకరు చేస్తూ జీవించాలి సుమా, నువ్వు వెంటనే ఉజ్జయిని వెళ్ళి శ్రీ నారాయణనంద సరస్వతి స్వామి అనే యతి దగ్గర దత్తమందిరంలో ఉంటూ ఉంటారు, వారి దగ్గర దండం తీసుకో అంటూ తెలియజేశారనమాట. ఆ యతి స్వామివారికి కార్యక్రమాలు నేర్పించి వీరు చూస్తుండగానే ఆ గోదావరి నదిలోకి దిగి అదృశ్యమైపోయారు. అక్కడ జనం చాలా ఆశ్చర్యపోయారనమాట. ఇలా స్వామివారితో ఆ మహనీయులు ఎవరండి, చూస్తూ ఉండగానే అలా అదృశ్యమయ్యారు అంటుంటే స్వామివారు నాకేమీ తెలియదు అంటూ తప్పించుకుంటూ ఆ నది వైపు చూసి ఒకసారి నమస్కరించుకున్నారనమాట. ఇలా వాసుదేవానంద సరస్వతి స్వామి గారి జీవిత చరిత్రలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి, దత్తాత్రేయ స్వామి నిరంతరం ఎన్నో సందర్భాల్లో కనపడ్డారు. మచ్చికి ఇప్పుడు మనం కొన్ని స్మరించుకుందాం అన్నమాట. దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అందరి మీద ఉండాలని ఇది ఒక సత్సంగం కింద మనం స్వామివారి జయంతి సందర్భంగా స్మరించుకుంటూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.